అందరికీ నమస్కారం. నా పేరు మంగూరు శ్రీదేవి. ARAKU PUBLIC VOICE న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్త.
శక్తులు అదానీ అంబానీలకి మరి దోచిపెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తాం. గతంలో బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని మరి ఏ విధంగా దోచుకొని వెళ్ళారో మనం చూసాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు రైళ్ళు వేస్తే, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, ఓడలు సముద్ర మార్గంలో మరి ఓడలు నిర్మాణం చేస్తే, పోర్టులు నిర్మాణం చేస్తే, రోడ్లు నిర్మిస్తే ఏదో అభివృద్ధి అనుకున్నాం. కానీ ఆ రోజు ఏం జరిగింది? ఈ దేశ సంపదని కొల్లగొట్టుకుని తీసుకెళ్ళడానికి ఆ రోజు ఎన్ని యొక్క ట్రాన్స్పోర్ట్ మరి ఫెసిలిటీ కల్పించిన పరిస్థితి. ఈరోజు వ్యూహాత్మకంగా బీజేపీ ప్రభుత్వం మరి చీమదూరని చిట్టడువుల్లో సైతం ఈరోజు పెద్ద పెద్ద హైవేలు నిర్మిస్తూ ఉన్నారు. నేషనల్ హైవేస్ 100 మీటర్లు వెడల్పుతో విశాలంగా మరి పెద్ద పెద్ద రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఎందుకు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా? ఈరోజు అభివృద్ధి పేరుతోటి ఆదివాసీ బిడ్డల్ని, ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాల్ని, ఆదివాసీల యొక్క మరి వాళ్ళు నివసిస్తున్నటువంటి గూడాల కింద ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకొని పోవడానికి బీజేపీ కుయుక్తులు పన్నుతా ఉంది. ఈరోజు అభివృద్ధి పేరుతోటి వాళ్ళు చేసినటువంటి ఈ నరహంతక పాలన అంతమొందించాల్సినటువంటి విధులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను చెప్పేది, ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ద్వేష రాజకీయాలు, కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో మరి ఏ విధంగా విద్వేషాలు రెచ్చగొడుతూనే ఈ దేశ సంపదని ఏ విధంగా మరి వీళ్ళు దోచుకెళ్తా ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ దేశాన్ని అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. రైల్వేలు, పోర్టులు, మరి ఎల్ఐసి, ఈ విధంగా అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని మరి విమానాశ్రయాలు అమ్మేస్తున్నటువంటి ఒక పక్కన అమ్మేస్తూనే ఈరోజు మనం చూసినట్లయితే ఒక మణిపూర్ మారణ హోమం గత 2 సంవత్సరాలు జరుగుతూ ఉంది. అది 2 జాతుల మధ్య యుద్ధం అంటున్నారు, 2 జాతుల మధ్య వైర్యం అంటున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి మణిపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గూడాల్లో ఉన్నటువంటి ప్రకృతి సంపదను, ఖనిజ సంపదను, కోట్లాది రూపాయల ఖనిజ సంపదను దోచుకోవడానికి ఈరోజు మరి బీజేపీ పన్నుతున్నటువంటి కుట్ర. గిరిజన యువతుల్ని వివస్త్రలను చేసి ఊరేగించి అత్యాచారం చేస్తే ప్రధాని మోడీ ఇప్పటికీ మాట్లాడు. అసలు ఈడు ప్రధాని అని చెప్పి నేను అడుగుతావు. ఎందుకంటే దుర్మార్గం ఉందా? ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని పోయి సందర్శించలా.
ఇప్పటికి కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వండి, ఆ రాష్ట్ర మంత్రులు కానివ్వండి, ఎవరు కూడా మరి వాళ్ళకి సంఘీభావం తెలియనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. ఈరోజు అన్న చెప్పినట్టుగా అర్బన్ నక్సల్స్ ఎవడైనా ప్రశ్నిస్తే ప్రభుత్వాన్ని వాడు అర్బన్ నక్సల్స్ కింద ఈరోజు రాజద్రోహం కేసులు పెట్టి లోపలేస్తూ ఉన్నారు. ఎందుకంటే దుర్మార్గం ఉందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? ఈరోజు వ్యక్తుల మీద మనం చూస్తున్నాం, కళ్యాణ్ రావు గారు లాంటి వాళ్ళు, పౌర హక్కు సంఘాలు అనేక మంది నేతల్ని ఏ విధంగా నెలల పాటు జైల్లో పెట్టారో మనం చూస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామికవాదులుగా మరి మనం ఈరోజు ఈ యొక్క విధానాలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదివాసీ బిడ్డలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము రాహుల్ గాంధీ గారి దృష్టికి కూడా విషయాన్ని తీసుకెళ్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు, రాహుల్ గాంధీ గారి మీద ఈరోజు ఈడీ కేసులు, సిబిఐ కేసులు, మరి సోనియా గాంధీ మీద కూడా ఏ విధంగా పెడతా ఉన్నారు. ఆయన పార్లమెంట్లో ప్రశ్నిస్తే అదాని మీద జేపీసీ ఏర్పాటు చేయమని చెప్పి అడిగితే ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేస్తారు. మీరు చూస్తానే ఉన్నారు కదా, ఎప్పుడైనా ఇంత నరహంతక పాలన జరిగిందని మీరు ఆలోచించండి. ఎంతోమంది గిరిజన బిడ్డలు, అమాయకమైనటువంటి ఆదివాసీలు ఈరోజు నక్సల్స్ పేరుతో వాళ్ళని చంపుతా ఉంటే ఏ ఒక్కటి కూడా మాట్లాడలేదు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, దాదాపు 400 పైచిలుకు మరి మావోయిస్టుల పేరుతోటి అమాయక గిరిజనుల గొంతులు కోసినటువంటి నరహంతక పాలన మోడీ. ఈ విధంగా మనం చెప్పుకుంటే ఇటీవల కాలంలో చూసినట్లయితే దాదాపు 142 మంది మరి ఈ విధంగా ఏ విధంగా హత్య చేయబడ్డారో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంత మంచి సమావేశాన్ని పెట్టేందుకు ఆంజనేయులు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా మేము బేషరతుగా చెప్తా ఉన్నాం, మేము ఎవరికి భయపడం, మేము మీ వెంట నిలబడతాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, అమాయక గిరిజనుల బిడ్డల యొక్క మాన ప్రాణాలని కాపాడటం కోసం మా వంతు కర్తవ్యంగా మేము ముందుంటామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు.